ఈ నెల 27వ తేదీన గుంటూరు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఆంధ్రప్రదేశ్ బీసీ మంత్రులకు అభినందన సత్కార కార్యక్రమం జరగనుంది. కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు సూచించారు. ఈ మేరకు మంగళవారం గుంటూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో వారు విలేకరులతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ ద్వారానే బీసీల అభివృద్ధి సాధ్యమవుతుందని ఎమ్మెల్యే మాధవి, ఎమ్మెల్సీ రామారావు తెలిపారు.
రమణ రాండి, కూర్చో.
ఏం లేదులే.
సార్ చెబుతాడు, విషయం చెబుతాడు.
ఈ యొక్క మంచి ప్రభుత్వం ఏర్పాటు అవడానికి బీసీ సోదరులు ఎందరో దీనికి కృషి చేయడం జరిగింది. ప్రధాన పాత్ర ఈ విజయం వెనకాల ప్రధాన పాత్ర బీసీలుగా ఉండడం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా మొదటి నుంచి కూడా పెద్దలు అన్నట్టుగా బీసీల కోసం బీసీలు వెన్నంటే ఉంటూ వారి అభివృద్ధి కోసం అభ్యున్నతి కోసం పాటుపడుతూనే వస్తుంది. సో ఈ శుభతరుణంలో ఒకసారి మా అధిష్టానానికి అభినందన సభ అనేది అందరూ బీసీ నాయకులతో ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి ఒక ఆలోచన మన రజక సోదరులు అందరూ చేయడం జరిగింది, మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఇందుకు అయితే ఇక్కడ రజక లీడర్లు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రజక లీడర్లు అందరూ కూడా వారి ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశాన్ని, అభినందన సభని ఏర్పాటు చేసుకొని మన శ్రీనివాసరావు గారి ప్రోద్బలంతో ఆధ్వర్యంలో వారి కార్యాచరణలో ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించుకోవాల్సిందిగా మేమందరం కూడా అభిప్రాయపడ్డాము. దానికోసమని మేము మాట్లాడుకున్నప్పుడు ఈ 27వ తారీఖున విజ్ఞాన మందిరంలో ఈ యొక్క సభని ఏర్పాటు చేసుకొని బీసీ మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళందరినీ కూడా ఒక్కసారి అభినందించి వారందరినీ పిలిచి వారిని ఆహ్వానించి అభినందించాలి అని వారికి ఒక మంచి ఆహ్వానాన్ని పలకడం జరిగింది.
అభినందించి
సో వారందరి సమక్షంలో ఒక అభినందన సభని ఏర్పాటు చేసుకొని బీసీల ఐక్యతని చాటి చూపించిన సభలో ప్రతి ఒక్కరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
రజక సామాజిక వర్గ పరంగా ఇక్కడ రజక సోదరులంతా కూడా పెద్దలు అందరూ కలిసి ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుందామని మొదటి నుంచి కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. అందుకుగాను మేము కూడా అది విశాఖపట్నంలో కార్యక్రమం తీసుకోవాలా లేకపోతే గుంటూరులో కార్యక్రమం తీసుకోవాలని ఒక ఆలోచనతోటి ఇక్కడ సోదరులంతా కూడా ముఖ్యంగా డ్రీమ్స్ విద్యా సంస్థల అధినేత శ్రీనివాసరావు గారు వారి యొక్క సహకారంతోనూ మిగతా రజక యూత్ ఆర్గనైజేషన్ ఈ రజక బిడ్డల వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో నేను మాధవి ఒక కార్యక్రమం ఇక్కడే తీసుకుంటే బాగుంటుంది, ఇది విజయవాడ క్యాపిటల్కి దగ్గరగా ఉంటుందని ఒక ఆలోచనతోటి కార్యక్రమాన్ని గుంటూరు 27వ తారీఖున వెంకటేశ్వర విజ్ఞాన మందిర్లో ఉదయం 10 గంటలకి ఈ కార్యక్రమం చేద్దామని ఒక ఆలోచనకు వచ్చి ఇందులో అందరూ బీసీ మంత్రులంతా కూడా పార్టిసిపేట్ చేసే విధంగా ఈ కార్యక్రమం తీసుకోబోతున్నాం. ఇందుకు సంబంధించి ఏదైతే బీసీల పరంగా మంత్రులందరూ ఉన్నారో వారందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. అదేవిధంగా కేంద్ర మంత్రి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు కాబట్టి ఒక మంచి కార్యక్రమం తీసుకుందామని ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం. లోకల్గా.
మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని తాడేపల్లి కొత్తూరు వంతెన వద్ద ఉన్న కర్మల భవన ప్రాంగణ పరిసరాలని విజయవాడకు చెందిన పొట్టి శ్రీరాములు కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థి విద్యార్థులు శుభ్రపరిచారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ దివస్ కార్యక్రమాల స్ఫూర్తితో పలు ప్రాంతాలను, పరిసరాలను స్వచ్ఛందంగా శుభ్రపరిచే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు విద్యార్థులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పొట్టి శ్రీరాములు కళాశాల ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ శ్రీకాంత్ రెడ్డి, భీమిరెడ్డి రామిరెడ్డి, సుబ్రహ్మణ్యం, శ్రీనివాస్ రెడ్డి, మోహన్ బాబు, జగన్మోహన్ రావు, శ్రీనివాస్ నాయుడు, ఎన్ఎస్ఎస్ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛ భారత్ని కాపాడుకుందాం అంటేనే కాపాడుకుందాం కాపాడుకుందాం అని చెప్పాలి.
స్వచ్ఛ భారత్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం, స్వచ్ఛ భారత్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం. స్వచ్ఛ భారత్ పరిరక్షణ కార్యక్రమంలో మనం.
తాడేపల్లి నగరంలో కొత్తూరు దగ్గర కాలువ పక్కన మనకు శివాలయం దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఈ ప్లేస్ అంతా కూడా క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమం కింద కూడా ఇదంతా క్లీన్గా చేసి నీట్గా చేసి కల్లం విజయలక్ష్మి గారి చే నిర్మించబడినటువంటి ఈ షెడ్ మొత్తం చేస్తున్నారు. ఇక్కడ రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలు అంటే ధూమపానం చేయడం కానీ ఇక్కడే తాగి అందరికీ అసౌకర్యం కల్పిస్తున్నారు. దానికోసం ఈ ప్రోగ్రాం చేపట్టాము.
బాటిల్స్ పగలగొడుతున్నారు.
ఇక్కడే తాగి బాగా ఇతరులకి ఇబ్బందికరంగా చేస్తున్నారు. ఇక్కడ శ్రాద్ధ కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ ప్రోగ్రాము ఈ స్టూడెంట్స్ అందరూ కూడా నీట్గా చేసి కార్యక్రమం విజయవంతం చేశారు. ఇక్కడ మేము ఇంతకుముందు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎంఆర్ఓకి, కమిషనర్ గారికి కూడా ఈ యొక్క అసాంఘిక కార్యక్రమాల గురించి కూడా తెలియజేశాం. మరొకసారి వీళ్ళందరికీ కూడా మరలా దయచేసి ఇక్కడ నీట్గా క్లీన్గా ఉండేట్టుగా చేయవలసిందిగా మున్సిపల్ అధికారులు కోరడం అయింది. Thank you.
Srinivas Naidu, environment protection development council రాష్ట్ర కన్వీనర్గా ఉన్నాను. ఈరోజు పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కాలేజీ ఆధ్వర్యంలో NSS programme officer Srikanth Reddy గారి నాయకత్వంలో ఇక్కడ ఆ ఎన్ఎస్ఎస్ సంబంధించిన విద్యార్థిని విద్యార్థులతోటి తాడేపల్లి కొత్తూరుకు చెందిన ఫ్లైఓవర్ పక్కన పిండ ప్రదానం చేసేటటువంటి కార్యాలయంలో ఆఫీసులో ఇక్కడ మద్యపానం, ధూమపానం జరుగుతుంది. అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్థానిక రెవెన్యూ పోలీస్ అధికారులకి స్థానిక పెద్దలు చెప్పినప్పటికీ పట్టించుకోకపోవడం వల్ల NSS programme officer Srikanth Reddy గారి ఆధ్వర్యంలో దీన్ని క్లీన్ అండ్ గ్రీన్ పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా.
పేరు సుధా కౌండి. నేను పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కాలేజ్లో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, సిఎస్సి డిపార్ట్మెంట్. ఇవాళ మా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ శ్రీకాంత్ సార్ ఆధ్వర్యంలో మేము తాడేపల్లి నగరంలో ఉన్న ఒక ఏరియాకి వచ్చాము. ఈ ఏరియాలో పిండ ప్రదానాలు ఇంకా శివాలయం ఉంది. దీన్ని వాళ్ళు పెట్టిన పర్పస్కే కాకుండా వేరే పర్పసెస్ అంటే తాగడం అలాంటివి చేసి మొత్తం పాడు చేస్తున్నారని మా కాలేజ్ తరఫున ఇక్కడ క్లీన్ చేయడానికి మా సార్ ఇక్కడికి తీసుకొచ్చారు. ఇలా స్వచ్ఛ భారత్లో భాగంగా ఇక్కడంతా క్లీన్ చేయడం మా ఫ్రెండ్స్తో రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇలానే యూత్ అంతా స్వచ్ఛ భారత్ని కొంచెం ప్రోత్సహించాలని, క్లీన్లీనెస్ అనేది అందరూ.
ఈ నెల జనవరి 23వ తేదీన రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి వర్యులు మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని Mangalagiri Gautam Buddha road Miami cafe పక్కన ఆహ్లాదకరమైన వాతావరణంలో pride of Mangalagiri live music ఏర్పాటును ఘనంగా నిర్వహిస్తున్నారు. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి, ప్రజలకు అవగాహన కలిగిస్తూ మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించనున్నారు.
తాడేపల్లి పశు వైద్యశాల ఆవరణలో మొక్కలు నాటిన పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ దివస్ కార్యక్రమాల స్ఫూర్తితో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని తాడేపల్లి నగరంలోని తాడేపల్లి పశు వైద్యశాల ఆవరణలో విజయవాడకు చెందిన పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి తాడేపల్లి పశు వైద్యశాల వైద్యాధికారి డాక్టర్ నరేంద్ర రెడ్డి మొక్కలు నాటి విద్యార్థుల్ని అభినందించి మీడియాతో మాట్లాడారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ నరేంద్ర రెడ్డి, మండల పశు వైద్యాధికారిగా పనిచేస్తున్నాను తాడేపల్లి పశు వైద్యశాలలో. ఈరోజు మన పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కళాశాల నుంచి ఇక్కడికి వచ్చేసి ఈ పరిసర ప్రాంతాలు మరియు పశు వైద్యశాల ఆవరణ అంతా పరిశుభ్రం చేయటము మరియు మొక్కలు నాటడం అనేటువంటి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని వీరు చేపట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం వారు మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టినటువంటి ఈ స్వచ్ఛతా దివస్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర ఇటువంటి కార్యక్రమాల్లో భాగంగా పిల్లలకు సమాజం పట్ల ఉన్నటువంటి బాధ్యతను, పర్యావరణాన్ని పరిరక్షించడము, వీటన్నిటినీ వీరు ప్రాక్టికల్గా వాళ్ళకు అలవాటు చేస్తున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయము. దీనిలో పార్టిసిపేట్ చేసేటువంటి పిల్లలకు కూడా నా హృదయపూర్వక అభినందనలు. వాళ్ళు కూడా ఇప్పటి నుంచే మంచి సమాజం కోసం, మంచి పర్యావరణం కోసం, మంచి వాతావరణం కోసం, మంచి సమాజం కోసం కృషి చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే అన్ని ఆఫీసులు, అన్ని పబ్లిక్ ప్లేసెస్ అన్ని కూడా పిల్లలను తిప్పేసి వాళ్ళను గ్రామాలలోకి, గ్రామ పరిస్థితులను అన్నింటినీ చూపిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశము.
ఈ పిల్లలు కూడా మంచి సమాజాన్ని, ఎటువంటి చెడు వ్యసనాలు లేకుండా, ఎటువంటి చెడు ఆలోచన లేకున్నటువంటి మంచి సమాజాన్ని నిర్మించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దానికి ఈ పరిసరాల పరిశుభ్రత అనేది చాలా బాగా దోహదం చేస్తుందని చెప్పేసి నేను నమ్ముతున్నాను.
దేశవ్యాప్తంగా రైతాంగం ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ జనవరి 26వ తేదీన జరుగు కార్మిక కర్షక ట్రాక్టర్ బైక్ ర్యాలీని జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షులు జొన్న శివశంకర్రావు తెలియజేశారు.
జోహార్ విఐ లెనిన్, జోహార్ విఐ లెనిన్, విప్లవ నేత విఐ లెనిన్, ప్రథమ సోషలిస్టు నేత విఐ లెనిన్, ప్రథమ సోషలిస్టు నేత విఐ లెనిన్. చిన్న శాఖ మాట్లాడిన ఒకటి.
మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.
పరిష్కారానికై ఈ నెల 26వ తారీఖు నాడు పెద్ద ఎత్తున కిసాన్ సంయుక్త మోర్చా పిలుపు మేరకు భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతాంగ కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు నిరసనగా పెద్ద ఎత్తున ట్రాక్టర్ ర్యాలీలు జరపబోతా ఉన్నాం. దానిలో భాగంగా తాడేపల్లి సాయిబాబా గుడి దగ్గర నుంచి కుంచిపల్లి దాకా ఈ పెరేడ్ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దీంట్లో రైతులు, కార్మికులు, కర్షకులు పాల్గొని ఈ పెరేడ్ జయప్రదం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
జాతీయ కిసాన్ మోర్చా పిలుపు మేరకు భారత రాజ్యాంగ దినోత్సవం అయినటువంటి 26వ తేదీ తాడేపల్లి ప్రాంతంలో కార్మిక సంఘాలు, రైతు సంఘాలు అన్నీ కలిపి ఏదైతే కేంద్ర ప్రభుత్వం గతంలో సుదీర్ఘ పోరాటం అనంతరం హామీలను ఇచ్చిందో, రైతాంగానికి గిట్టుబాటు ధరలు, నల్ల చట్టాలు ఎత్తేస్తామని, అట్లాగే కార్మిక వ్యతిరేక విధానాలకి స్వస్తి చెప్తామని చెప్పి అనేక హామీలను ఇచ్చినటువంటి సంగతి మనందరికీ తెలుసు. కానీ హామీలను అయితే ఇచ్చింది కానీ ఇప్పటి వరకు దాన్ని అమలుకు నోచుకునేటువంటి పరిస్థితి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి, కార్మిక వర్గానికి హామీలు ఇచ్చిందో ఆ హామీలు అమలు చేయాలని మరి రిపబ్లిక్ డే సందర్భంగా తాడేపల్లి ప్రాంతంలో అనేక ట్రేడ్ యూనియన్స్, రైతాంగం మొత్తం కూడాను ట్రాక్టరు, బైకు.
చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీ బెంగళూరులో BPL medical technologies private limited మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. మంగళవారం university vice chancellor colonel professor P Nagabhushan ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారతీయుల రక్తంలోని వ్యాపార లక్షణాలు ప్రపంచ దేశాలకు అత్యుత్తమ సేవలు అందిస్తున్నారు సీఎం చంద్రబాబు ప్రకటన. పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు మంత్రులు భేటీ, పెట్రోకెమికల్ హబ్ ఏర్పాటుకి ఆహ్వానం.
రెడ్ బుక్ రాజ్యాంగాన్ని విద్యార్థులపైన ప్రయోగిస్తున్న లోకేష్, విద్య పేరుతో రాష్ట్రంలో భారీగా దోపిడీ జరుగుతుంది, వైసీపీ విమర్శలు. బీజేపీ జిల్లా అధ్యక్షుడిగా చెరుకూరి తిరుపతిరావు ఎన్నిక, అభినందించిన నేతలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.